వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. అనకాపల్లి తల్లికి వందనాలు. నూకాలమ్మ తల్లికి వందనాలు. వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. విశాఖపట్నం తల్లికి వందనాలు. కనక మహాలక్ష్మికి వందనాలు. వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. విజయనగరం తల్లికి వందనాలు. పైడితల్లమ్మ తల్లికి వందనాలు. వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. చోడవరం తల్లికి వందనాలు. కన్యకాంబ తల్లికి వందనాలు. వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. బెజవాడ తల్లికి వందనాలు. కనకదుర్గ తల్లికి వందనాలు. వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ కలకత్తా తల్లికి వందనాలు. కాళికా శక్తికి వందనాలు. ఆ వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ తిరుపతి స్వామికి వందనాలు. ఆ ఏడు కొండల వెంకన్నకు వందనాలు. ఆ తిరుపతి స్వామికి వందనాలు. ఆ ఏడు గంటల స్వామికి వందనాలు. ఆ వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ అన్నవరం స్వామికి వందనాలు. ఆ సత్యనారాయణ స్వామికి వందనాలు. ఆ వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ సింహాచలం తండ్రికి వందనాలు. ఆ సింహాద్రప్పన్నకు వందనాలు. ఆ వందనాలు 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 ఆ అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ పళనిమలై వాసునికి వందనాలు. ఆ మురుగన్ స్వామికి వందనాలు. ఆ వందనాలు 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 ఆ అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ శబరిమలై వాసులకి వందనాలు. ఆ శబరిమలై వాసునికి వందనాలు. ఆ అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ వందనాలు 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 ఆ అయ్యప్ప స్వామికి వందనాలు. ఆ వందనాలు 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 ఆ అయ్యప్ప స్వామికి వందనాలు.